నా పేరు నందిపాటి మనోహర్, KVPS Khammam జిల్లా ప్రధాన కార్యదర్శి. రాష్ట్రంలో సంక్షేమ ఫలాలు అందించే దాంట్లో పూర్తిగా విఫలమవుతూ ఉన్నారు. గత 2 సంవత్సరాల కాలం నుండి నేటి వరకు బెస్ట్ అవైలబుల్ స్కీమ్ కింద చదువుతున్నటువంటి విద్యార్థులకు రాష్ట్ర వ్యాప్తంగా 80 పాఠశాలలు 25,000 మంది విద్యార్థులు దాంట్లో చదువుకుంటా ఉన్నారు. ఖమ్మం జిల్లాలో కూడా 5 పాఠశాలలు చదువుతూ ఉన్నారు. వీరికి సంబంధించినటువంటి గత 2 సంవత్సరాల కాలం నుండి ఇంతవరకు కూడా వాళ్ళకు పెండింగ్ బకాయిలు ఇవ్వకపోవడంతో ఆయా పాఠశాల యాజమాన్యాలు విద్యార్థుల్ని అట్లాగే తల్లిదండ్రులను మొత్తం కూడా ఇంటికి పంపించే కార్యక్రమం తీసుకొస్తున్నారు. బుక్స్ పేరుతోటి, అట్లాగే ఫీజుల పేరుతోటి, ఇతర అవసరాల పేరుతోటి ఈరోజు తల్లిదండ్రుల మీద ఒత్తిడి పడుతూ ఉంది. పాఠశాలలు ప్రారంభమై నెల రోజులు అవుతున్నప్పటికీ కూడా ఇంతవరకు కూడా ఈ సమస్య పరిష్కారం చేయకపోవడం అనేది చాలా దుర్మార్గం. ఇప్పటికే ఆ కార్పొరేట్ కళాశాలలు, స్కూల్స్ సంబంధించినటువంటి యాజమాన్యాలు ప్రభుత్వం మొర పెట్టినా కూడా ఏమాత్రం పట్టించుకోవడం లేదు. 154 కోట్ల రూపాయలు పెండింగ్ ఉందని చెప్పేసి సమాచారం. కానీ మరి బడిలో ఉన్నటువంటి పిల్లలకు సంబంధించిన వాళ్ళ కనీస వసతులు సంబంధించినటువంటి తీర్చేదానికోసం ఇవ్వాల్సినటువంటి ఒక 154 కోట్లు ప్రభుత్వం ఇవ్వకపోవడం అనేది చాలా బాధాకరం. కొన్ని వందల వేల కోట్ల రూపాయలు ఈరోజు వేరే సంక్షేమ కార్యక్రమాల పేరుతోటి, ఇతర కార్యక్రమాల పేరుతోటి తీసుకుపోతున్నారు. కానీ ఈ హాస్టల్స్లో ఉండేది అచ్చంగా SC ST పిల్లలు, అత్యంత వెనకబడినటువంటి ఎవరైతే ఉన్నారో ఆ పిల్లలకు సంబంధించినటువంటి చదువుతున్నటువంటి ఈ పిల్లలకు సంబంధించినటువంటి ఆ బకాయిలు ఇవ్వకపోవడంతో ఆ ప్రభావం చదువు మీద పడుతూ ఉంది. విద్యార్థుల మీదే కాదు, ఈరోజు తల్లిదండ్రుల మీద కూడా ప్రభావం పడుతూ ఉంది. వ్యవసాయ సీజన్ ప్రారంభమైంది. ఈ వ్యవసాయ సీజన్లో వ్యవసాయ క్షేత్రంలో ఉండాల్సినటువంటి తల్లిదండ్రులు మొత్తం కూడా ఈరోజు పాఠశాలలకి ఈరోజు లైన్లు కడతా పరిస్థితి కనపడుతూ ఉంది. ఇప్పటికే కలెక్టర్ దృష్టికి, అట్లాగే అధికారుల దృష్టికి, అట్లాగే స్థానికంగా ఉన్నటువంటి ముగ్గురు మంత్రుల దృష్టికి కూడా తీసుకుపోయినప్పటికీ కూడా ఈ సమస్య ఇంతవరకు పరిష్కారానికి ఒక మార్గం చూపించట్లేదు. ఇప్పటికైనా ఈ ప్రభుత్వం పట్టించుకోకపోతే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఉప ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి భట్టి విక్రమార్క గారిని, లేదంటే రెవెన్యూ మంత్రిగా ఉన్నటువంటి పొంగులేటి శ్రీనివాసరెడ్డి కానీ, లేదంటే తుమ్మల నాగేశ్వరరావు గారిని ఈ సమస్య పరిష్కరించకపోతే రేపు రానున్న కాలంలో మీ కార్యాలయం ముందు ఈరోజు తల్లిదండ్రులతోటి పెద్ద ఎత్తున బైఠాయించే కార్యక్రమం తీసుకుపోతా ఉన్నాం. అదే సందర్భంగా రేపు ఏదైతే ఈ యొక్క విద్యార్థుల యొక్క హాస్టల్స్ సంబంధించినటువంటి వాళ్ళ సౌకర్యాలకు ఉన్నటువంటి పెండింగ్ బకాయిలను వెంటనే విడుదల చేయాలి. చేయని పక్షంలో పెద్ద ఎత్తున విద్యార్థి సంఘాలు, కుల సంఘాలు, సామాజిక సంఘాలు, ప్రజా సంఘాలతోటి పెద్ద ఎత్తున ఉద్యమం చేపడతామని చెప్పేసి ఈ సందర్భంగా మేము ప్రభుత్వాన్ని హెచ్చరికలు చేస్తా ఉన్నాం. ఈ స్థానిక మంత్రులు ఎవరైతే ఉన్నారో ఇక్కడ ముగ్గురు మంత్రులు తక్షణమే దీని మీద స్పందించాల్సిన అవసరం ఉందని చెప్పేసి ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.